పాతబస్తీలోని రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటాపూర్లో బుధవారం రాత్రి దారుణ హత్య జరిగింది. జునైద్ అనే యువకుడిని దుండగులు కత్తితో పొడిచి హత్య చేశారు. ఈ దారుణంతో పాతబస్తీ ఉలిక్కిపడగా 24 గంటల్లోపే నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓమర్ ఆలీ అనే ఇద్దరు జునైద్ను హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఓ ఇంటి అమ్మకం విషయంలో కొంతకాలంగా జునైద్, ఉమర్ల మధ్య విభేదాలు తలెత్తినట్టు పోలీసులు చెబుతున్నారు. సమస్యను పరిష్కరించుకునేందుకు పిలిచి మాట్లాడుతున్న సమయంలో ఉమర్ అలీ ఒక్కసారిగా కత్తితో దాడి చేసి హత్య చేసినట్లు నిర్ధారించారు.
మన ఇది స్టాబింగ్ అయినట్టు తెలవగానే ఇమీడియట్ గా మేము స్పాట్కు రష్ అయినాం. రష్ అయిన తర్వాత ఇమీడియట్ గా ఇంజూర్డ్ పర్సన్ దాంతో పడిందంటే యాక్చువల్గా ఇప్పుడు ఇంజూర్డ్ పర్సన్ కానీ రెస్పాండెంట్స్ కూడా వాళ్ళంతా వాళ్ళు దగ్గర బంధువులే. అయితే అసలు ఈ రప్చర్ ఎందుకు అయింది, తర్వాత మన స్టాబింగ్ దాకా ఎందుకు వచ్చిందని చెప్పి ఇన్వెస్టిగేషన్ మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. మేము ఆల్రెడీ ఇప్పుడు ఆ రెస్పాండెంట్స్ కూడా వాళ్ళిద్దరు కూడా వాళ్ళు ఇప్పుడు మా కస్టడీలో ఉన్నారు. కస్టడీ ఉన్నారు కాబట్టి వాళ్ళని కొంచెం తరవ ఇంటరాగేషన్ చేస్తే అసలు రీజన్ ఫర్ ఈ స్టాబింగ్ వరకు ఎందుకు పోయిందని చెప్పి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము దాని తర్వాత తెలుసుకున్న తర్వాత మీకు క్లియర్గా మీకు ప్రెస్ నోట్ ఇస్తాం. Thank you.
Congress.